Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ సన్న కారపూసతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మీగా ఉందో సన్న కారపూస. ఇలా తుంచితే అలా తునిగిపోతుంది కదా, మంచిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు మీరు కూడా. ఇంత ఎమ్మీ సన్న కారపూసను చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. చాలామంది సన్న కారపూస చేసుకోవడం ఇంట్లో చాలా కష్టం అనుకోని ఇంట్లో చేసుకోవడం మానేసి షాప్ నుంచి కొనుక్కొచ్చుకుంటారు. కానీ చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక హాలిడేస్ వచ్చేసాయి, సమ్మర్ హాలిడేస్. పిల్లలు ఏదో ఒకటి పెట్టమని గోల చేస్తుంటారు. అలాంటప్పుడు ఇలా మంచి సన్న కారపూస చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వాళ్ళు ఎప్పుడు అడిగినా కానీ వాళ్ళకి ఒక గిన్నెలో పోసిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం కూడా ఇంట్లో ఉన్నప్పుడు సమ్మర్ కదండి, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు కూడా తినాలనిపించినప్పుడు మంచి మనం పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. అందుకోసం ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి యాడ్ చేసుకోండి. మనకు బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల సన్నకారపూస అనేది మంచిగా కరకరలాడుతూ పొడి పొడిగా బాగా వస్తుందండి. అందుకోసమే ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి యాడ్ చేసుకొని అందులో సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం ఉప్పు తక్కువనే వేసుకోండి. సమ్మర్ కదండి, ఎక్కువ కారం అనేది పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినకపోవడం మంచిది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయి కారపూస అనేది. అందుకోసం పసుపు యాడ్ చేసుకోండి. కొంచెం వామ కూడా వేసుకుంటున్నాను. చూస్తున్నారుగా, వామ వేయడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదని, తొందరగా డైజెషన్ అవుతుంది. అందుకోసమే వామ యాడ్ చేసుకున్నాను. ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా మెత్తగా మనం పిండిని ముద్దలాగా కలుపుకుంటే మనకు ఇలా ఒత్తేటప్పుడు మన చేతులు నవ్వకుండా ఉంటాయి. అందుకోసమే కారపూస చేయడం అంటే చాలామంది అబ్బా చేతులు నొస్తాయి ఇదంతా పెద్ద ప్రాసెస్ అనుకొని చేయడం మానేస్తారు. కానీ పిండి కలుపుకోవడంలో మనకు ఉంటుందండి. పిండి మంచిగా మనం కలుపుకుంటే మన చేతులు అనేవి నవ్వకుండా మంచిగా ఒత్తుకోవచ్చు కారపూస అనేది. అందుకోసమే మనం కలిపేటప్పుడు మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనం ఎన్ని కారపూసలు చేసినా కానీ మన చెయ్యి అనేది అస్సలు నవ్వదు. మనకు ఒత్తేటప్పుడు మన చెయ్యి నవ్వకుండా ఈజీగా ఒత్తేయచ్చు. చూసారుగా, ఇలా మంచిగా స్మూత్గా కలుపుకోవడం వల్ల మనకు పిండి మనం ఆయిల్లో కారపూస ఒత్తేటప్పుడు అసలు మన చేయి నవ్వకుండా మంచిగా ఒత్తొచ్చండి. అందుకోసం ఇలా స్మూత్గా కలుపుకోవాలి. మనం ఇలా ముద్ద తీసి ఇలా మనం ఉండలాగా చేస్తే మన చేతికి అనేది అంటకుండా ఉండాలి. అలా అంటకుండా ఉంటేనే మనం పిండి అనేది మంచిగా కలిపినట్టు లెక్క. అందుకోసం అంత మంచిగా కలుపుకున్న పిండి మన కారపూస అనేది మంచిగా వస్తుంది. కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కారపూస ఒత్తడం కోసం గిద్దెలు తీసుకొని వాటికి ఆయిల్ అప్లై చేయండి. ఎప్పుడైనా సరేనండి, మనం అప్లై ఆ గిద్దెలతో మనం కారపూస చేయాలనుకున్నప్పుడు దానికి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయకపోతే మొత్తం పిండి అనేది దానికి అతుక్కొని పోతుంది. ఒత్తేటప్పుడు కూడా మన చేతులు అనేది నొప్పిగా ఉంటుంది. అందుకోసమే ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాంట్లో పిండిని పెట్టుకొని ఇలా మనం ఒత్తుకోవడం వల్ల చాలా ఈజీగా మనకు చెయ్యి అనేది నొప్పి లేవకుండా మంచిగా స్మూత్గా వస్తాయండి కారపూస అనేది. అందుకోసమేనండి కారపూస చేయాలనుకున్నప్పుడు గిద్దెలకు కంపల్సరీ ఆయిల్ అప్లై చేసిన తర్వాత అందులో పిండి పెట్టుకోవాలండి. అలా పిండి పెట్టుకొని మనం ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు మనకు చేయి నొప్పి లేవకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ గ్యాస్ పై పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గిద్దెతో మంచిగా ఒత్తుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో కారపూస అనేది. మనం ఒత్తిన తర్వాత అసలు కదలయ్యొద్దండి. కదిలియడం వల్ల తొందరగా కాలదండి కారపూస. అందుకోసమే అలా కదిలియకుండా ఒక 5 నిమిషాలు వదిలేస్తే మంచిగా కాలుతుంది. చూస్తున్నారు కదండి కారపూస అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు మంచిగా కొంచెం పిండి కలుపుకొని ఇలా చేసుకుంటే మనకు తిన్నట్టు ఉంటుంది, మనకు చేసినట్టు కూడా ఉండదండి. చేతి అనేది నొప్పి లేవదు. ఎక్కువ చేసుకున్నా కానీ మనకు తినాలనిపించదు. కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఇలా తినాలనిపించినప్పుడు మనం కొంచెం కొంచెం చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొంచెం క్వాంటిటీలో చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ చేసుకోవడం కంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చూసినాక మనం ఏం కదిలేకుండా ఉంటే చాలా ఎంత బాగా కాలిపోతుందో కారపూస. అలా కాలిన తర్వాత మనం తీసుకుంటే మనకు ఎంతో కరకరలాడుతూ వస్తుందండి కారపూస అనేది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం మంచిగా ఓమా అవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారపూసకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం మామూలుగా చేసుకుంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది అనుకుంటాం కానీ అసలు ఆయిల్ అనేది కొంచెం కూడా పట్టదు. మన టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు ఎంత పొడి పొడిగా వచ్చిందో కారపూస అనేది. ఇలా పొడి పొడిగా వస్తుంది పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. అలా కాకుండా మెత్తగా వచ్చినా ఇలా గట్టిగా ఉన్న తినాలనిపించదు. కానీ ఇలా మంచిగా పొడి పొడిగా తింటుంటే క్రిస్పీగా ఉంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు. మనం ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీలో చేసుకున్నప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కొంచెం పిండి కలుపుకొని ఇలా చేసుకోండి. మనకు హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి, ఒక 15 మినిట్స్లోనే అయిపోతుంది. కొంచెం పిండి కలుపుకొని చేసుకుంటే ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు మంచిగా ఇలా పిండి కలుపుకొని, మన ఇంట్లో ఎప్పుడైనా శనగపిండి ఉంటుంది కదా, ఆ శనగపిండిలో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుని మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు బియ్యం పిండి అవసరం లేదనుకుంటే డైరెక్ట్ శనగపిండితో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా కారపూసని చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీకు క్రిస్పీగా అండ్ ఇంకా రకాలు ఆడుతూ రావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. అలా అవసరం లేదనుకుంటే మీరు డైరెక్ట్ శనగపిండితో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఎంత తొందరగా అయిపోయిందో చూడవచ్చు. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.